영적 성지순례라는 주제를 가지고 함께 하나님 말씀 살펴보는 시간 갖도록
రండి, ఆత్మిక పరిశుద్ధ నేలపైకి యాత్ర అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
기독교 중에서는 성지순례 주로 간다면 어디로 많이 갑니까?
క్రైస్తవ మతంలో వారి యాత్రకు ఎక్కడికి వెళ్తారు? అనేక మంది క్రైస్తవులు యెరూషలేముకు వెళ్తారు.
갑니다. 그렇다면 영적 성지순례는 어느 곳으로 가야 할까요?
అయితే ఆత్మిక యాత్రకు మనం ఎక్కడికి వెళ్ళవలెను?
영적 예루살렘으로 성지순례 오는 것이 당연하지 않겠습니까?
ఆత్మిక యెరూషలేముకు వెళ్ళటం సహజం కాదా?
예루살렘 성지순례 참으로 뜻깊은 성지순례가 아닐 수 없습니다.
యెరూషలేము వద్దకు యాత్ర నిజానికి అర్థవంతమైనది. ఇతర యాత్రలు కూడా ముఖ్యమైనవి కాగా యెరూషలేముకు యాత్ర చాలా గొప్పదిగా పరిగణించబడుతుంది.
성지순례도 다 중요합니다만 사람들은 예루살렘의 성지순례하는 것을 가장 큰 의미를 둔다고 합니다. 우리도 영적으로 예루살렘 대신 하늘어머니께 나아오는 것 가장 큰 의미 있는 영적 성지순례가 아니겠습니까?
కాబట్టి ఆత్మిక యెరూషలేము అయిన పరలోక తల్లి వద్దకు రావడం అత్యంత అర్థవంతమైన యాత్ర కాదా?
예, 그래서 성령과 신부께서 다 어떻게 하라고 했죠?
ఈ కారణం వల్ల ఆత్మ మరియు పెళ్లి కుమార్తె ఏమి చెప్పుచున్నారు?
라고 했습니다.
రమ్ము.
와서 다 하나님을
ఈరోజు రండి, దేవుడిని కలుసుకునేలా మనల్ని మేలుకొల్పే పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుని చిత్తాన్ని అధ్యయనం చేద్దాం.
그로 말미암아서 하나님과 영적 축복과 모든 그 소망들을 다 이루고 또 그러한 하나님의 뜻을 오늘 성경 말씀을 통해서 함께 살펴보도록 하겠습니다.
తద్వారా ఆయన ద్వారా మనం మన ఆత్మిక ఆశీర్వాదాలను మరియు ఆశలను నెరవేర్చుకోగలము.
요한계시록 일 장의 말씀 같이 보겠습니다.
రండి, ప్రకటన ఒకటవ అధ్యాయం చూద్దాం. ప్రకటన ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము.
요한계시록 일 장 일 절의 말씀 보시면 예수 그리스도의 계시라 이는 하나님이 그에게 주사 반드시 속히 이룰 그 종들에게 보이시려고 그 천사를 그 종 요한에게 보내 지시하신 것이라.
యేసుక్రీస్తు తన దాసులు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపవనే ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యముని గూర్చి, యేసుక్రీస్తు సాక్ష్యముని గూర్చి తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను.
요한은 하나님의 말씀과 예수 그리스도의 증거 곧 자기의 본 것을 다 증거하였나니라. 이 예언의 말씀을 읽는 자와 듣는 자와 그 가운데 기록한 것을 지키는 자들이 복이 있나니 때가 가까웠도다 했습니다.
సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడను, వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
자, 오늘 우리가 바라봐야 할 가장 중요한 부분은 영적 성지 순례인데 그 의미를 살펴보면 예루살렘 하늘어머니께 누가 나아가는가 하는 것이 되겠습니다.
ఈరోజు మనం ఆత్మిక పరిశుద్ధ భూమిపైకి యాత్రపై దృష్టి పెట్టవలెను. విషయమేమనగా పరలోక తల్లి యెరూషలేము వద్దకు ఎవరు వచ్చును? మూడో వచనం ఇలా సెలవిస్తుంది.
삼 절의 말씀을 보니까 이 예언의 말씀을 읽는 자들 복이 있다고 했습니다.
ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని వినువాడును ధన్యులు.
듣는 자들 복이 있다고 했죠.
అలాగే అందులో వ్రాయబడినది గైకొనువారు ధన్యులు.
그 가운데 기록한 것을 지키는 자들 복이 있다고 했습니다. 우리는 예언의 말씀을 읽기도 하고 듣기도 하고 또 그 가운데 있는 것을 지키기도 하고 있는 이러한 장이 있지 않습니까?
మనం ప్రవచన వాక్యములు చదివి విని ఇందులో వ్రాయబడిన వాటిని గైకొనటం లేదా? మనం వాటిని చదువుచున్నాము, వింటున్నాము మరియు గైకొనుచున్నాము.
예, 읽고 듣고 지키고 모두를 다 지금 하고 있습니다. 성경은 예루살렘 하늘 어머니 품으로 모두가 돌아와야 된다라고 예언하고 있는 가운데 있습니다.
ప్రతి ఒక్కరూ పరలోక తల్లి యెరూషలేము వద్దకు తిరిగి రావాలని పరిశుద్ధ గ్రంథం ప్రవచిస్తున్నది.
그 장면을 어떤 사람은 읽기만 하고 어떤 사람은 듣기만 하고 아무것도 행치 못하고 있는 이런 사람들도 많이 있고, 아예 듣지도 않고 또 읽지도 않고 그러한 내용들이 존재하는 것조차도 모르는 사람들도 많습니다.
కొందరు ప్రజలు ఆ ప్రవచనం గురించి మాత్రమే చదువుతారు, మరికొందరు ఏ చర్య తీసుకోకుండా దానిని కేవలం వింటారు. పరిశుద్ధ గ్రంథంలో అలాంటి ప్రవచనం ఉందని కూడా చాలామందికి తెలియదు.
그러나 오늘 전국 전 세계에 있는 모든 시온의 자녀들은 예언의 말씀을 읽기도 하고 듣기도 하고 그 가운데 있는 것을 지키기도 하니까 읽는 축복, 듣는 축복, 지키는 축복, 이 세 가지의 축복을 우리는 지금 받고 있다는 이 사실에 항상 하나님께 감사와 영광을 돌릴 수 있는 우리 모두가 반드시 되어야 되겠습니다.
ఏమైనా ప్రపంచమంతటా గల సీయోను పిల్లలందరూ ప్రవచన వాక్యములను చదువుచున్నారు, వింటున్నారు మరియు గైకొనుచున్నారు. ఈ విధంగా మనం ఈ మూడు ఆశీర్వాదాలను పొందుకుంటున్నందుకు మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలెను. దాన్ని చదవడం, వినడం మరియు గైకొనే ఆశీర్వాదం. అయితే పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచన వాక్యములను చదవటం, వినటం మరియు గైకొనటం దేవుని చిత్తము కాదా?
그럼 성경 가운데 기록되어 있는 이 예언의 말씀을 읽고 듣고 그대로 따르고 준행하라는 뜻 아니겠습니까? 자, 그렇다면 성경은 예루살렘 하늘 어머니에 대해서 어떻게 예언하고 있는지 갈라디아서 사 장 이십육 절의 말씀 함께 보겠습니다.
పరలోక తల్లి యెరూషలేము గురించి పరిశుద్ధ గ్రంథం ఏమి ప్రవచిస్తుంది? రెండు గలతీలు నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనాన్ని చూద్దాం. గలతీలు నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనం.
갈라디아 사 장 이십육 절의 말씀 보시면 오직 위에 있는 예루살렘은 자유자니 곧 누구시라고요?
పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది మరియు ఆమె ఆమె ఎవరు? ఆమె మనకు తల్లి.
예. 이 땅에는 예루살렘이라는 다윗이 세운 도성이 있지 않습니까?
ఈ భూమిపై దావీదు నిర్మించిన యెరూషలేము అనే పట్టణం లేదా?
세상을 가는 사람들은 성지 순례를 가면 육적 예루살렘 쪽으로만 마음을 기울이고 그쪽으로만 발걸음을 옮깁니다만, 하나님께서는 그 예루살렘은 결국 우리 영의 어머니를 알리기 위해서 이 땅에 그림자로서 존재하는 어떤 하나의 도성에 불과하다는 것을 일깨워주고 있지 않습니까?
యాత్రకు వెళ్ళినప్పుడు అనేక మంది భౌతికమైన యెరూషలేముపై మాత్రమే దృష్టి పెడతారు. ఏమైనా ఆత్మిక యెరూషలేము అయిన పరలోక తల్లిని బయలుపరచుటకు భౌతికమైన యెరూషలేము ఒక ఛాయని దేవుడు మనల్ని మేలుకొల్పుచున్నారు కదా.
위에 있는 예루살렘은 자유자니 우리 어머니라.
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, ఆమె మనకు తల్లి.
이십칠 절의 말씀 봅니다. 잉태치 못한 자여 즐거워하라.
రెండు ఇరవై ఏడు వచనం చూద్దాం.
부럽지 못한 자여 소리질러 외치라.
ఇందుకు కరణి గొడ్రాలా సంతోషించుము, ప్రసవేదన పడిన దాన బిగ్గరగా కేకలు వేయుము.
이는 홀로 사는 자의 자녀가 남편 있는 자의 자녀보다 많으니라 하였으니 형제들아 너희는 이삭과 같이 약속의 자녀라.
ఏలైనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానం బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము.
그러나 그때에 육체를 따라 난 자가 성령을 따라 난 자를 핍박한 것 같이 이제도 그러하지만, 그러나 성경이 무엇을 말하느냐?
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వారిని ఎలా హింస పెట్టినో ఇప్పుడును అలాగే జరుగుచున్నది.
계집종을 그 아들을 내어 쫓으라.
ఇందును గురించి లేఖనం ఏమి చెప్పుచున్నది?
계집종의 아들이 자유하는 여자의 아들과 더불어 유업을 얻지 못하리라 하였나니.
దాసుని దాని కుమారుని వెళ్ళగొట్టుము. దాసి కుమారుడు స్వతంత్రాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు.
그런즉 형제들아 우리는 계집종의 자녀가 아니요 자유하는 여자의 자녀니라.
కాగా సహోదరులారా, మనము స్వతంత్రాలి కుమారులమే కాని దాసి కుమారులము కాము.
예, 아멘입니다.
ఆమేన్. పైనున్న యెరూషలేము పరలోక తల్లి యొక్క పిల్లలు.
갈라디아서 내용을 통해서 이미 위에 있는 예루살렘, 하늘 어머니의 자녀들, 모든 그 유업을 이어받을 하늘나라의 상속자들이라고 이렇게 성경은 우리에게 알려주고 있습니다.
పరలోక రాజ్యమునకు వారసులని గలతీయుల గ్రంథం ద్వారా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది.
자, 이 내용을 우리가 읽고 듣기만 할 것이 아니고 하늘 어머니의 자녀가 되는 이와 같은 위치에 항상 서 있는 여러분과 제가 되어야 안 되겠습니까?
మనం దీన్ని చదవటం మరియు వినటమే కాకుండా ఆమె పిల్లలుగా మారుటకు కూడా ప్రయాసపడవలెను కదా.
자, 그렇다면 하늘 어머니의 자녀가 된다는 이 문제에 대해서 요한계시록 우리 이십이 장을 한번 열어보도록 하겠습니다.
అయితే పరలోక తల్లి యొక్క పిల్లలుగా మారే విషయానికి సంబంధించి రండి ప్రకటన ఇరవై రెండవ అధ్యాయాన్ని చూద్దాం.
성경의 또 다른 예언된 장면들을 계시록 이십이 장에서 살피겠습니다.
రండి ప్రకటన ఇరవై రెండవ అధ్యాయంలోని మరి యొక్క ప్రవచనం పరిశీలిద్దాం. ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడెను, ఆత్మయు పెండ్లి కుమార్తెయు చెప్పుచున్నారు.
이십이 장 십칠 절의 말씀 보시면 성령과 신부가 말씀하시기를 했습니다. 성령은 우리가 삼위로 보면 아버지 하나님을 뜻하고 있죠.
త్రిత్వం ప్రకారం ఆత్మ తండ్రి అయిన దేవుడిని సూచిస్తుంది.
이 아버지의 신부는 우리에게 있어서 누구십니까?
మన తండ్రి యొక్క పెండ్లి కుమార్తె మనకెవరు? ఆమె మనకు తల్లి.
어머니시죠. 아버지와 어머니께서 무슨 말씀을 하시는지 잘 들어보십시오.
దయచేసి తండ్రి మరియు తల్లి ఏం చెప్పుచున్నారో జాగ్రత్తగా వినండి.
아버지와 어머니께서 말씀하시기를 어떻게 하라고요?
తండ్రి మరియు తల్లి ఏం చెప్పుచున్నారు? రమ్ముని చెప్పుచున్నారు.
오라 하십니다.
వినువాడును రమ్ముని చెప్పవలెను.
듣는 자도 오라 할 것이요, 목마른 자도 올 것이요, 원하는 자는 값없이 생명수를 받으라 하시더라 했습니다.
దప్పిగొనిన వాని రానిమ్ము. ఇచ్చయించు వారిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొనిమ్ము.
결국 우리는 영원한 생명을 얻기 위해서 아버지와 어머니께로 나아가야 되지 않겠습니까?
కాబట్టి మనం నిత్య జీవమును పొందుకొనుటకు తండ్రి మరియు తల్లి వద్దకు రావలెను కదా.
예. 세상의 많은 사람들이 다른 그 어떤 곳보다도 예루살렘 성지순례를 그렇게 갈망합니다.
చాలామంది ప్రజలు యెరూషలేముకు యాత్ర చేయాలని ఆతృతగా కోరుకుంటారు. చాలామంది ప్రజలు యెరూషలేమును దర్శించాలని తమ జీవితకాల కోరికగా చేసుకుంటారు.
예루살렘 참 보는 것이 평생 소원으로 삼는 사람들도 참으로 많습니다. 우리가 진정으로 찾고 찾아야 될 영생과 생명수가 어디에 있기 때문입니까?
మనం వెదకవలసిన జీవజలము మరియు నిత్య జీవము యొక్క ఊట ఎక్కడ ఉన్నది?
바로 하늘 아버지 하늘 어머니께 있기 때문 아니겠습니까?
అవి పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లి వద్ద దొరకదా?
아버지 어머니께서 주시지 않으면 존재할 수 없는 생명수.
తండ్రి మరియు తల్లి చేత ఇవ్వబడితేనే గాని జీవజలము ఉనికిలో ఉండదు.
누구든지 목마르거든 다 원하는 자는 값없이 생명수를 가지러 오라 했습니다.
దప్పిగొని వాని రానిమ్ము, ఇచ్చయించు వారిని జీవజలమును ఉచితముగా పుచ్చుకునిమ్ము అని వ్రాయబడి ఉన్నది.
예. 그럼 우리가 성경 예언 그대로 성령과 신부 되신 아버지 하나님과 어머니 하나님이 계신 곳을 찾아야 되겠고, 아버지 어머니 하나님을 만날 수 있는 그러한 사람이 가장 복받은 사람이라고 볼 수 있겠습니다.
కాబట్టి ఆత్మ మరియు పెళ్లి కుమార్తె అయిన తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు నివసించే స్థలాన్ని మనం కనుగొనవలెను. తండ్రి అయిన దేవుడిని మరియు తల్లి అయిన దేవుడిని కలిసిన వారు అత్యంత ఆశీర్వదించబడిన ప్రజలు.
정말 우리가 복받은 사람입니다.
నిజానికి మనం ధన్యులము.
예, 이미 우리는 예루살렘 품에 또 안겼고, 예루살렘에서 위로를 받고 있고, 예루살렘이 허락하시는 생명수의 그 축복 가운데 거하고 있다는 이 사실을 항상 우리가 잊지 않는 우리 모두가 꼭 되셔야 되겠습니다.
మనం యెరూషలేములో ఉన్నాము. యెరూషలేము నుండి మనం ఓదార్పు పొందుతాము. మరియు యెరూషలేము చేత అనుగ్రహించబడిన జీవజలములో మనం నివసిస్తున్నాము. మనం ఎల్లప్పుడూ దీనిని గుర్తించుకోవలెను.
ఈ కారణంగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన వాటిని చదివి, విని పాటించే వారి గురించి పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుంది?
예, 그래서 성경에 읽는 자와 듣는 자와 그 가운데 기록된 것을 지키는 자가 뭐가 있다고요? 복이 있다고 했습니다.
వారు ధన్యులు.
예. 자, 그래서 하늘 어머니께로 나온 결국 예루살렘을 찾아오는 사람들이라는 의미의 영적 성지순례라고 볼 수 있겠습니다.
కాబట్టి యెరూషలేము పరలోక తల్లి వద్దకు వచ్చువారు ఆత్మిక పరిశుద్ధ నేలపైకి యాత్రలో ఉన్నారు.
예레미야서 삼 장 보겠습니다.
రెండు యిర్మీయా మూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
성경과 선지자들은 이렇게 곳곳에 예루살렘에 대한 예언들을 하고 있습니다.
ప్రవక్తలు పరిశుద్ధ గ్రంథం అంతటా యెరూషలేము గురించిన ప్రవచనాలను నమోదు చేశారు. మూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
삼 장 십칠 절입니다.
రెండు మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం.
삼 장 십칠 절의 말씀 보시면 그때에 예루살렘이 여호와의 보좌라 일컬음이 되며 열방이 어떻게 한다고요?
ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. జనములన్నీ తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి వారు ఏం చేస్తారు?
그리로 모이리라 했습니다. 열방이 그리로 하는 것은 어디를 가리킵니까?
యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చేదరు.
예루살렘으로 모이리니 곧 여호와의 이름을 인하여 예루살렘에 모이리니 다시는 그들의 악한 마음에 험팍한 대로 행치 아니할 것이며 그때의 유다 족속이 이스라엘 족속과 동행하여 북에서 떠나와 내가 너희 열조에게 기업으로 준 땅에 함께 이르리라 했습니다.
జనములన్నీ ఎక్కడికి గుంపులుగా కూడి వచ్చేదరు? జనములన్నీ యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చేదరు. ఆ దినములలో యూదా వంశస్థులను ఇజ్రాయేల్ వంశస్థులను కలిసి ఉత్తర దేశం నుండి ప్రయాణమై మీ పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చేదరు. ఇక్కడ ఇలా వ్రాయబడెను, ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు.
여기 지금 보니까 예루살렘이 여호와의 보좌라 일컬음이 되며 열방이 세계 모든 사람들과 민족들이 그리로 전부 모인다.
జనములన్నీ యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు.
쉬운 표현으로 성지순례입니다만 결국은 예루살렘 하늘어머니의 영광을 바라보고 그리로 다 모이게 되는 여행으로 반드시 오게 될 것이라고 했습니다.
సరళంగా చెప్పాలంటే ఇది ఒక యాత్ర. యెరూషలేము పరలోక తల్లి యొక్క మహిమను చూచుటకు ప్రజలందరూ కూడి వచ్చెదరు.
예레미야 선지자의 대략 지금으로부터 이천칠백 년 전 예언서라고 볼 수 있겠습니다.
యిర్మీయా గ్రంథము దాదాపు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం వ్రాయబడిన ప్రవచనం.
이사야 육십육 장 또 열어보도록 하겠습니다.
రెండు యెషయా అరవై ఆరో అధ్యాయం కూడా చూద్దాం.
자, 예루살렘에서 위로받을 문제에 대해서 이사야 선지자는 이렇게 예언했습니다.
యెరూషలేములో ఆదరింపబడే విషయానికి సంబంధించి యెషయా ఈ క్రింది విధంగా ప్రవచించాడు.
이사야 육십육 장 십 절의 말씀 보시면 예루살렘을 사랑하는 자여 다 그와 함께 기뻐하라.
యెషయా అరవై ఆరో అధ్యాయం పదో వచనము. యెరూషలేమును ప్రేమించు వారలారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి.
다 그와 함께 즐거워하라.
ఆమెను బట్టి దుఃఖించు వారలారా, మీరందరూ ఆమెతో ఉత్సహించుడి.
그를 위하여 슬퍼하는 자여 다 그의 기쁨을 인하여 그와 함께
ఆదరణకరమైన ఆమె స్తన్యమును మీరు కుడిచి తృప్తి నొందెదరు.
너희가 젖을 빠는 것 같이 위로하는 품에서 만족하리라.
ఆమె మహిమాతిశయమును అనుభవించుచు ఆనందించెదరు.
젖을 넉넉히 빤 것 같이 그 영광의 풍성함을 인하여 즐거워하리라.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె వద్దకు పారజేదును.
여호와께서 이같이 말씀하시되 보라, 내가 그에게 평강을 강같이 그에게 열방의 영광을 넘치는 시내같이 흐리니 너희가 그 젖을 빨 것이며 너희가 그 옆에 안기며 그 무릎에 누울 것이라.
మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. మీరు చంకన ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను.
어미가 자식을 위로함같이 내가 너희를 위로할 것이되 너희가 예루살렘에서 위로를 받으리라.
యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు.
예루살렘으로 모든 민족들이 모여든다는 이와 같은 예언과 더불어서 이사야 육십육 장에 예루살렘을 사랑하는 모든 사람들이 그 무릎에서 놓을 것이고 예루살렘에서 구원을 받게 될 것에 대한 예언을 이와 같이 알려주고 계십니다.
జనములన్నీయు యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చేదనే ప్రవచనంతో పాటుగా యెరూషలేమును ప్రేమించే వారందరూ ఆమె మోకాళ్ళ మీద ఆడింపబడి ఆదరించబడెదరని యెషయా అరవై ఆరవ అధ్యాయం ప్రవచిస్తుంది.
육십 장으로
రండి అరవయో అధ్యాయం వద్దకు వెళ్దాం.
이사야 육십 장 일 절의 말씀 함께 읽겠습니다.
రండి యెషయా అరవయో అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం.
일어나라, 빛을 발하라.
నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
이는 네 빛이 이르렀고 여호와의 영광이 네게 임하였음이라. 보라, 어둠이 땅을 덮을 것이며 캄캄함이 만민을 가리우려니와 오직 여호와께서 네게 임하실 것이며 그 영광이 네게 나타나리니 열방은 네 빛으로 열방 비치는 네 광명으로 나오리라.
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు.
네 눈을 들어 사면을 보라. 무리가 다 모여 내게로 오느니라.
నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చక్కనెత్తబడి వచ్చుచున్నారు.
네 아들들은 원방에서 오겠고 네 딸들은 안기어 올 것이라.
నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును.
그때 네가 보고 희색을 발하며 네 마음이 놀라고 화창하리니. 여기 지금 이사야 육십 장에 이와 같은 예언의 말씀들도 바로 요한계시록 일 장에서 언급한 예언의 말씀을 읽는 자와 듣는 자와 그 가운데 기록된 것을 지키는 자들이 복이 있다고 하신 그 범주에 속하는 예언들이 되겠습니다.
యెషయా అరవయో అధ్యాయంలోని ప్రవచనాలు ప్రకటన ఒకటో అధ్యాయంలోని అదే కోవకు చెందినవి. అక్కడ ఇలా వ్రాయబడింది, ఈ ప్రవచన వాక్యములు చదువువాడను వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
많은 사람들은 성지순례하면 육적 예루살렘을 찾지만 우리 시온의 자녀들은 성지순례하면 예루살렘 하늘 어머니를 찾습니다.
అనేక ప్రజలు యాత్ర కొరకు భౌతికమైన యెరూషలేమునకు కోరుకుంటారు. కానీ సియోను పిల్లలు యెరూషలేము పరలోక తల్లిని వెదుకుదురు. ఇదే తేడా.
세상 사람들과 우리의 차이점이라고 있죠.
మనం ఆత్మిక విషయాలను వెంబడించగా వారు భౌతికమైన విషయాలను వెంబడిస్తారు.
저들은 물질 것, 우리는 영의 것을, 육적인 시선을 저들이 가지고 우리는 예언의 눈을 가지고 믿음의 눈으로 영적 예루살렘을 향해서 이와 같이 나아오고 있습니다.
వారు భౌతికమైన దృక్కోణమును కలిగి ఉన్నారు. కానీ మనం ప్రవచనపు కన్నులను మరియు విశ్వాసపు కన్నులను కలిగి ఉన్నాము మరియు ఆత్మిక యెరూషలేము వద్దకు వచ్చాము.
예, 사 절의 말씀 다시 보시면 네 눈을 들어 사면을 보라.
రెండు నాలుగు వచనం మరలా చూద్దాం. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు.
무리가 다 모여 내게로 오느니라. 다 예루살렘 하늘 어머니께로 이와 같이 세상 사람들이 그림자적인 입장에서 영적 예루살렘으로 성지순례한다고 몰려가듯이
అందరూ కూడుకొని పరలోక తల్లి యెరూషలేము వద్దకు వచ్చుచున్నారు. ఈ లోక ప్రజలు యాత్రికులుగా పరిశుద్ధ భూమికి భౌతికమైన యెరూషలేము వద్దకు తరలి వెళ్ళడం, పరలోక తల్లి యెరూషలేము వద్దకు తిరిగి వెళ్ళే ఆత్మిక పరలోక పిల్లలందరి యొక్క ఛాయ.
영적으로 모든 자녀들이 예루살렘 하늘 어머니께로 이와 같이 돌아오고 있습니다. 사 절의 말씀 다시 보시면 네 눈을 들어 사면을 보라.
రెండు నాలుగు వచనం మరలా చూద్దాం. కన్నులెత్తి చుట్టూ చూడము, వీరందరూ కూడుకుని నీ యొద్దకు వచ్చుచున్నారు.
무리가 다 모여 내게로 오느니라. 네 아들들은 원방에서 오겠고 네 딸들은 안기어서 올 것이라.
నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు.
지금 이 말씀 이천칠백 년 전 예언된 예언의 말씀입니다만 너무 아주 정확히 묘사를 했습니다.
అది రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవచించబడినప్పటికీ ఇప్పుడు అది చాలా ఖచ్చితంగా నెరవేరబడుచున్నది.
팔 절의 말씀 보시면 저 구름같이 휘둘리고 보금자리로 날아오는 것 같이 날아오는 자들이 누군요?
రెండు ఎనిమిది వచనం చూద్దాం. మేఘం వలెను ఎగు గువ్వల వలెను గూలుకు ఎగుసువచ్చు వీరెవరు?
십이 절의 말씀 넘어갑니다.
రెండు పన్నెండో వచనం వద్దకు వెళ్దాం.
너를 섬기지 아니하는 백성과 나라가 파멸하리니 그 백성은 반드시 진멸될 것이라.
నిన్ను సేవింపనులు నీ జనమైనను రాజ్యమైనను నిలువదు, అట్టి జనములు నిర్మూలము చేయబడును.
십사 절로 넘어갑니다.
రెండు పద్నాలుగు వచనం వద్దకు వెళ్దాం. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు.
너를 괴롭게 하던 나의 후손이 몸을 굽혀 네게 나아오고 너를 멸시하던 모든 자가 네 발 아래 엎드려 너를 일컬어 여호와의 성읍이라 이스라엘의 거룩한 자의 시온이라 하리라.
నిన్ను తృణీకరించి వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు.
이십 절로 봅니다.
రెండు ఇరవై వచనం వద్దకు వెళ్దాం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు.
다시는 네 해가 지지 아니하며 네 달이 물러가지 아니할 것은 여호와가 네 영영한 빛이 되고 네 슬픔의 날이 마칠 것임이라.
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును.
이십이 절로 봅니다.
రెండు ఇరవై రెండు వచనం వద్దకు వెళ్దాం. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును.
그 작은 자가 천을 이루겠고 약한 자가 가볍게 누를 것이라. 내가 자의 날에 속히 이룰 것이라 했습니다.
యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును.
예루살렘의 영광이 온 세계 캄캄한 이 세상에 찬란한 빛을 발하게 되는 그날에는 많은 무리들이 전 세계가 지금 다 예루살렘 하늘어머니 품으로 돌아오는 지금 이 위치가 참으로 하나님께서 주신 축복이 아닌가 하는 생각이 듭니다.
యెరూషలేము యొక్క మహిమ లోకమంతటిపై ప్రకాశించే దినమందు జనములన్నీ పరలోక తల్లి యెరూషలేము వద్దకు తిరిగి వచ్చెదరు. ఇది నన్ను నా స్థానం నిజంగా ఒక ఆశీర్వాదం కాదా అని ఆలోచించేలా చేస్తుంది. యెరూషలేం పరలోక తల్లి ఈ యాత్ర యొక్క కేంద్రముగా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం మరియు ప్రవక్తలు ప్రవచించారు.
그래서 영적 성지순례 중심에는 예루살렘 하늘 어머니가 계시다는 것을 성경 선지자들은 전부 이렇게 예언하고 있습니다.
యెరూషలేములో ప్రోగయ్యే ప్రతి ఒక్కరి గురించిన ప్రవచనాలతో పరిశుద్ధ గ్రంథము నిండి ఉన్నది.
전부 거리로 모이리, 전부 이런 놀라운 예언들로서 성경은 가득도 채우고 있습니다. 이사야 사십구 장으로 한번 넘어가 보겠습니다.
రెండు యెషయా నలభై తొమ్మిదో అధ్యాయం వద్దకు వెళ్దాం.
이사야 사십구 장 십팔 절의 말씀 보시면 내 눈을 들어 사방을 보라.
యెషయా నలభై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. కనులెత్తి నలుదిశలా చూడుము, వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు.
그들이 다 모여 네게로 오는도다.
నీవు వీరినందరినీ ఆభరణముగా ధరించుకుందువు.
나 여호와가 이르노라.
పెళ్లి కుమార్తె వడ్డానము ధరించుకున్నట్లు నీవు వారిని అలంకారముగా ధరించుకుందువు.
내가 나의 상으로 맹세하노니 누가 반드시 그 모든 형제로 장식을 삼아 내 몸에 차며 뛰기를 신부처럼 할 것이라.
నా జీవము తోడని ప్రమాణము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
대저 네 해롭다고 책망한 곳들과 네 파멸을 당하였던 땅이 이제는 거민이 많음으로 좁게 될 것이며 너를 삼켰던 자들이 멀리 떠날 것이라.
నివాసులు విస్తరించినందున పాడైన నీ చోట్లను, బీటి స్థలములను, నాశనం చేయబడిన నీ భూమియు వారికి ఇరుకుగా ఉండును. నిన్ను మింగివేసిన వారు దూరముగా ఉందురు. నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు, ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలము మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు.
고난 중에 낳은 자녀가 후일에 네 귀에 말하기를 이곳이 우리에게 좁으니 넓혀서 우리로 거처하게 하라 하리니 그때 네 심중에 이르기를 누가 나를 위하여 이 무리를 낳았는고 나는 자녀를 잃고 외로워졌으며 사로잡혔으며 유리하였으며 이 무리는 누가 양육하였는고 나는 홀로 되었거늘 이 무리는 어디서 생겼는고 하리라.
అప్పుడు నీవు, నేను నా పిల్లలను పోగొట్టుకొని సంతానహీనురాలను, ఒంటరినై ఇటటు తిరుగులాడుచున్న పరదేశురాలనే కదా. వీరిని నాయందు కనినవాడెవడు? వీరిని పెంచిన వాడెవడు? నిన్ను ఒంటరి కత్తని ఇడువబడి తిని వీరెక్కడ ఉండిరి అని నీ మనసులో నీవు అనుకుందువు.
나 주 여호와가 이르노라. 내가 열방을 향하여 나의 손을 들고 민족들을 향하여 나의 기원을 세울 것이라.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
그들이 네 아들들을 품에 안고 네 딸들을 어깨에 메고 여기를 보니까 어떻게 한다고요?
నేను జనముల తట్టు నా చేయిని ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్న వారు నీ కుమారులను రొమ్ముననుచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజం మీద మోయబడెదరు.
올 것이라 했습니다. 올 것이니 열왕이 네 양부가 되고 왕비들은 네 유모가 될 것이니 그들이 웅기를 땅에 대고 네 깃들하며 네 발에 티끌을 핥을 것이니 내가 나를 여호와의 말고 나를 바라는 자는 수치를 당하지 아니하리라 하고 했습니다.
రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాను నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానముందురనియు నీవు తెలుసుకొందువు.
이사야 사십구 장에 주신 이 예언의 말씀도 하늘 예루살렘 어머니 품으로 이와 같이 돌아오는 자녀들에 대한 모습을 일깨워주고 있습니다.
పిల్లలు పరలోక తల్లి యెరూషలేము వద్దకు తిరిగి వెళ్ళుడని యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయం కూడా మనల్ని మేల్కొల్పుచున్నది.
이사야 육십이 장으로 넘어갑니다.
రండి, యెషయా అరవై రెండవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
이사야 육십이 장
యెషయా అరవై రెండవ అధ్యాయము ఆరో వచనం. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను.
예루살렘아, 내가 네 성벽 위에 파수꾼을 세우고 그들로 어둠을 종야에 잠잠치 않게 하였느니라.
రేయిన పగలైన వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకర్తలారా, విశ్రమింపకుడి.
너희 여호와를 기억하시게 하는 자들아, 너희는 쉬지 말라.
ఆయన దేవుడు ఎవరిని స్థాపించును?
또 여호와께서 누구를 세웠다고요?
యెరూషలేమును స్థాపించడం అనగా మన ఆత్మిక తల్లి అయిన యెరూషలేము గురించి మనకు తెలియచేయడం.
예루살렘을 세워 한 것은 예루살렘 영적 우리 하늘 어머니의 존재를 우리 자녀들에게 알려주신 것이죠.
యెరూషలేమును స్థాపించే వరకు లోకమంతటా దానికి ఆయన ఆమెను ఏమి చేయను?
예루살렘을 세워 세상에서 뭘 받게 하신다고요?
ప్రసిద్ధి కలగచేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి.
찬송을 받게 하시기까지 그로 쉬지 못하시게 하라고 했습니다. 결국 우리의 그 역할은 예루살렘 성벽 위에 파수꾼들의 그 역할로 전 세계 만인에게 누구를 알리는 일이 우리가 해야 할 일입니까?
అంతిమంగా మనం యెరూషలేము ప్రాకారములపై కావలి వారిగా ఉన్నాము. అయితే ప్రజలందరికీ మనం ఎవరిని ప్రకటించవలెను?
예루살렘의 영광을 밝히고 또 전하고, 여러분들이 진정 예루살렘 하늘 어머니를 영접하고 만나는 일이 가장 축복된 성지순례가 될 것입니다 하고 알릴 수 있는 그 되셔야 되겠습니까?
మనం యెరూషలేము యొక్క మహిమను ప్రకటించవలెను. యెరూషలేము పరలోక తల్లిని పొందటం అత్యంత ఆశీర్వాదకరమైన యాత్ర అని మనం ప్రకటించవలెను కదా. ఇందువల్లే ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో
예, 그래서 성령과 신부께서 세계 모든 하늘 자녀들을 향해서 내게
ఆత్మ మరియు పెళ్లి కుమార్తె పరలోకపు పిల్లలతో తమ వద్దకు రావాలని చెప్పారు.
계시록 이십이 장 십칠 절에서 그렇게 예언해 놓으셨던 것입니다.
అంతేకాకుండా సకల జనులు యెరూషలేము వద్దకు తరలి వచ్చేదరని దేవుడు సెలవిస్తున్నారు.
그리고 하나님께서는 만민이 그리로 몰려갈 것이라고 했고, 또 열왕과 왕비들이라고 할지라도 내 유모가 될 것이고 내 발에 티끌을 할 정도로 그들의 그 위치를 낮추시게 될 것이라고 했습니다.
ఆయన ఇంకా ఇలా ప్రవచిస్తున్నారు, రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు.
이사야 육십이 장, 이사야 육십육 장, 이사야 육십 장, 이사야 사십이 장, 또 갈라디아 사 장, 요한계시록 이십 장, 모든 장면들의 예언들을 하나님께서는 하나의 어떤 연결고리처럼 다 이렇게 엮으셔서 잃어버린 형제자매들 다 예루살렘 하늘 어머니 품으로 이제 돌아오게 되는, 세상 사람들이 몰라서 그렇죠.
దేవుడు ప్రవచనాలన్నిటినీ యెషయా అరవై రెండవ అధ్యాయం అరవై ఆరు మరియు అరవై మరియు నలభై తొమ్మిదో అధ్యాయాలు, గలతీయులు నాలుగో అధ్యాయం మరియు ప్రకటన ఇరవై రెండవ అధ్యాయములన్నిటినీ ఒక గొలుసులోని వలయం వలె బంధించారు. తప్పిపోయిన మన సోదరులు మరియు సోదరులందరూ పరలోక తల్లి యెరూషలేము వద్దకు తిరిగి వస్తారు. ప్రజలకు ఇది ఇంకా తెలియదు.
영적 예루살렘을 순례하는 것이 가장 복되고 자신들의 바라는 바 소망을 이룰 수 있는 유일한 어떤 그 길이라는 사실을 우리 모두가 반드시 또 그 아셔야 되겠습니다.
ఆత్మిక యెరూషలేముకు యాత్ర చేయడం అత్యంత ఆశీర్వాదకరమైన కార్యమని మరియు మన కోరికలు నెరవేర్చడానికి ఏకైక మార్గమని మనం గ్రహించవలెను.
예. 그래서 사도행전 일 장에서도 하나님께서는 이천 년 전 예수라는 이름으로 이 땅에 오셔서 예루살렘을 떠나지 말고 너희는 예루살렘에서
ఈ విధంగా అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం గ్రంథములో దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం యేసు నామములో ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఆయన ఇలా చెప్పెను, యెరూషలేము విడిచి వెళ్ళకండి, యెరూషలేములోనే ఉండండి, అప్పుడు మీరు పరలోకం నుండి బహుమతి పొందుకుంటారు.
그리하면 하늘로부터 내 아버지께로부터 약속한 선물을 받게 될 것이다.
వారు ఏమి పొందుకున్నారు?
약속받은 선물이 뭐였습니까?
పెంతెకోస్తు నాడు వారు పరిశుద్ధ ఆత్మ యొక్క తొలకరి వర్షాన్ని పొందుకోలేదా?
오순절날 기름부은 성령을 받지 않았습니까? 우리 사도행전 일 장 한번 열어보도록 합시다.
రండి అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
자, 육적 예루살렘, 영적 예루살렘, 육적 예루살렘을 통해서 영적 예루살렘에 대한 모습을 이해시키고자 하시는 것이 우리 하나님의 또 뜻이라는 것을 잘 또 헤아려 주시길 바랍니다.
భౌతికమైన యెరూషలేము ఉన్నది మరియు ఆత్మిక యెరూషలేము ఉన్నది. మన భౌతికమైన యెరూషలేము ద్వారా ఆత్మిక యెరూషలేమును గ్రహించడం దేవుని చిత్తం. రండి అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని చూద్దాం.
사도행전 일 장 삼 절의 말씀 함께 보겠습니다.
రండి ఒకటవ అధ్యాయం మూడవ వచనం చూద్దాం.
일 장 삼 절의 말씀 보시면 쇠 받으신 후에 또한 저희에게 확실한 많은 증거로 친히 사심을 나타내사 사십 일 동안 저희에게 보이시며 하나님 나라의 일을 말씀하시니라.
ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్యములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తను తను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించును. ఆయన ఆజ్ఞ ఏమిటి?
사도와 같이 모이사 저희에게 분부하여 가로사대 예루살렘을 어떻게 하라고요?
మీరు యెరూషలేము నుండి వెళ్ళక.
꼭 예루살렘에 있어야만 성령을
పరిశుద్ధ ఆత్మను పొందుకున్నట్టుకు వారు యెరూషలేములో ఉండవలెనా?
뭐 예루살렘이 아니라 여리고에서도 받을 수 있고 다메섹에서도 받을 수 있고 또 뭐 기타 다른 어떤 처소에서도 다 받을 수 있는데 꼭 예수님 말씀에는 예루살렘은 떠나지 말라고 했습니다.
వారు దాన్ని యెరికో లేదా దమస్కులో పొందుకోగలరు. ఇది ఇతర ప్రదేశాల్లో కూడా పొందబడగలదు. అయితే యేసు మీరు యెరూషలేము నుండి వెళ్ళక అని చెప్పారు. ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
예루살렘을 떠나지 말고 내게로 온 바 아버지의 약속하신 것을 기다리라. 요한은 물로 세, 즉 침례를 베풀었으나 너희는 몇 날이 못되어 성령으로 세례를 받으리라 하셨나니라 했습니다.
యోహాను నీళ్లతో బాప్తిసమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధ ఆత్మలో బాప్తిసము పొందెదరనెను.
이래서 예수님의 분부를 따라서 제자들은 승천하신 그날부터 열흘간 열심히 기도하고 사도행전 이 장에 통해서 뭘 받게 됩니까?
కాబట్టి యేసు ఆజ్ఞను పాటిస్తూ శిష్యులు పది రోజుల పాటు ప్రార్థించారు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయములో పెంతెకోస్తు దినమందు వారు ఏం పొందుకున్నారు?
예, 이런 성령을 충만히 받게 되었습니다.
వారు పరిశుద్ధ ఆత్మ యొక్క తొలకరి వర్షంతో నింపబడెను.
여기도 예루살렘을 떠나서는 안 된다라고 예수님께서 그토록 강조해 주신 것처럼 우리가 이 마지막 시대에 영적 예루살렘이신 하늘 어머니의 안에 있을 때 우리가 성령 축복과 성령 충만함을 덧입을 수 있지 않겠습니까?
ఇక్కడ యేసు యెరూషలేము విడిచిపెట్టకూడదని నొక్కి చెప్పినట్లుగా చివరి దినాలలో మనం ఆత్మిక యెరూషలేమైన పరలోక తల్లి యందు నివసించినప్పుడు మాత్రమే మనం పరిశుద్ధ ఆత్మతో నింపబడమా?
예. 그래서 이천칠백 년 전 이사야 선지자나 또 예레미야 선지자나 다 예루살렘으로 천하 만민들은 다 모인다라고 이렇게 말씀을 주셨고, 이사야 육십 장에 예루살렘의 영광의 빛이 환하게 될 때 열왕과 열족들 또 내 아들들이 안겨올 것이고 구름같이 비둘기같이 몰려올 것이다 라고 했습니다.
ఇందువలనే రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవక్తలైన యెషయా మరియు యిర్మీయా ప్రజలందరూ యెరూషలేములో పురోగవుతారని నమోదు చేశారు. యెషయా అరవై అధ్యాయంలో తన వెలుగు ప్రకాశించినప్పుడు రాజులు మరియు జనములు వచ్చునని, దూరం నుండి తన కుమారులు వచ్చునని సెలవిస్తుంది. మేఘం వలెను ఎగు గువ్వల వలెను గూళ్ళకు ఎగుసువచ్చు వీరెవరు అని వ్రాయబడెను. ఇది సాధ్యం ఎందుకనగా యెషయా అరవై రెండు అధ్యాయంలో రాయబడినట్లుగా దేవుడు యెరూషలేము యొక్క కావలి వారిని ఎన్నడూ మౌనంగా ఉండకూడదని ఆజ్ఞాపించారు.
그 이유는 이사야 육십이 장에 주신 말씀과 같이 여호와께서 이제는 잠잠치 말고 예루살렘이 온 천하 만민들에게 영광을 받기까지 예루살렘의 후손 어떻게 하라고요?
అలాగే ఆమె లోకం నుండి ప్రశంసలు పొందే వరకు వారు ఏం చేయవలెను?
వారు విశ్రమించక ఆమెకు సంబంధించిన ప్రవచనాలను తెలియజేస్తూ ఆమె మహిమను ప్రకటించవలెను.
안식할 때 예루살렘의 그 영광을, 예루살렘에 대한 그 예언을 알리고 전파하라고 했습니다. 예. 우리는 마지막 성령 시대에 살고 있습니다.
మనం పరిశుద్ధ ఆత్మిక చివరి యుగంలో జీవిస్తున్నాము.
사단 마귀는 창세기 삼 장 십오 절에 하나님께서 내가 너 여자와 원수가 되게 하겠다라고 말씀을 주신 그 예언 그대로 사단은 항상 어머니와 더불어서 원수 관계에 놓입니다.
ఆదికాండం మూడవ అధ్యాయం పదహైదు వచనంలో దేవుడు ప్రవచించినట్లుగా అపవాదైన సాతాను పరలోక తల్లితో వైరం కలిగి ఉన్నాడు. నీకును స్త్రీకిని మధ్య వైరము కలుగజేసేదను. సమస్త మానవాళి సాతాను పాదముల క్రిందన ఉన్నది మరియు వాని శక్తి చేత అణచవేయబడి ఉన్నది.
전부가 사단의 지배를 받게 되고 그 발 아래 놓여 그 권세와 그 위력에 눌려 있습니다.
అయితే సాతాను యొక్క అణిచివేతకు గురికాని వారు ఉన్నారు.
그러나 거기에서 자유로울 수 있는 사람들은 계시록 십이 장 십칠 절에 설명되어 있는 여인의 누굽니까?
ప్రకటన పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం వారెవరు? వారు శేషించిన స్త్రీ సంతానము.
남은 자손들입니다. 여인의 남은 자손,
శేషించిన స్త్రీ సంతానము దేవుని ఆజ్ఞలు గైకొంటారు మరియు యేసు గురించిన సాక్ష్యమును గట్టిగా పట్టుకుంటారు కదా.
하나님의 계명을 지키며 예수의 증거를 가졌다라고 하는 그 무리들 아니겠습니까? 그들에게 특별히 하나님께서는 하늘나라의 왕같은 제사장의 위치를 허락하시고 세세토록 영생과 복락을 얻을 수 있도록 그런 어떤 예언하시고 예비해 놓으셨습니다.
దేవుడు వారికి మాత్రమే పరలోకంలో రాజరిక యాజకత్వపు స్థానాన్ని అనుగ్రహించారు. మరి నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలు పొందుకున్నటకు వారి కొరకు ఒక మహిమగల మార్గాన్ని సిద్ధపరిచారు.
우리의 어떤 하늘 아버지 하늘 어머니를 따르는 그 길 아니겠습니까?
కాబట్టి మనం తండ్రి మరియు తల్లిని వెంబడిస్తున్నందున అది మన భవిష్యత్తు కాదా?
뭐 방해하는 무리들이 하늘 어머니에 대한 우리의 믿음을 훼방들을 하려 합니다.
అనేక మంది పరలోక తల్లి యందు మన విశ్వాసానికి భంగం కలిగించుటకు ప్రయత్నిస్తారు. కానీ తండ్రి అయిన దేవుడు రెండవసారి వచ్చే క్రీస్తు అని మనం నమ్మకంగా ఉన్నాము.
아버지 하나님을 우리가 재림 그리스도인 것을 확신하고 있으니까 아버지께서 나는 누구를 따른다고 했습니까?
తాను ఎవరిని వెంబడించడని తండ్రి చెప్పారు. తండ్రి తల్లిని వెంబడిస్తారు కాబట్టి ఆయన పిల్లలు ఏమి చేయవలెను?
아버지께서 따라가고 계시는 어머니시라. 우리 자녀들도 어찌하는 것이 옳겠습니까?
తల్లిని వెంబడించటం తెలివైన మార్గం కాదా?
우리도 역시 따르는 것이 가장 현명한 지혜로운 길 아니겠습니까?
ఆ మార్గము తండ్రి మరియు తల్లి యొక్క మార్గము.
그 길이 아버지의 길이고 그 길이 어머니의 길이고 그 길이 천국 길이고 그 길이 우리가 가야 할 길입니다.
ఆ మార్గమే పరలోక రాజ్యమునకు గల మార్గము.
그래서 미가서 사 장에 그가 그 도로 우리에게 어떻게 한다고요?
మనం ఆ మార్గాన్ని వెంబడించవలెను. కాబట్టి మీకా నాలుగు అధ్యాయం ఏమి సెలవిస్తుంది?
가르치실 것이라고 했고 우리는 그 길로 행할 것이다 했어요.
ఆయన మనకు తన మార్గమును బోధించును, తద్వారా మనం ఆయన మార్గం నడవగలము.
나는 어머니를 따른다라고 하신 그 말씀은 우리가 기록한 말이 아닙니다.
నేను తల్లిని వెంబడిస్తాను అనే మాటలు మన చేత నమోదు కాలేదు.
누구의 가르침입니까?
అది ఎవరి బోధన?
아버지의 가르침이십니다.
అది తండ్రి యొక్క బోధన. కాబట్టి రండి, అంతం వరకు ఈ మార్గాన్ని వెంబడిద్దాం.
그래서 우리도 그 길을 끝까지 따라서 하늘 어머니 모시고 영원한 천국에서 영생과 복락을 누릴 수 있는 우리 하늘 자녀들이 다 되시기를 부탁드리겠습니다.
తద్వారా మనం పరలోకములో పరలోక తల్లితో నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను ఆనందించగలము.
이 예언의 말씀을 읽는 자와 이 예언의 말씀을 듣는 자와 이 예언의 말씀을 지키는 자가 어떻다고요?
ఈ ప్రవచనం యొక్క వాక్యములను చదివి విని గైకొని వారి గురించి ఇది ఏమి సెలవిస్తుంది? వారు ధన్యులు.
복이 있다고 했습니다.
예. 하늘을 받은 사람들의 눈에는 그것이 들리고 또 보이고 마음으로 느껴지고 깨달아지지만 그렇지 못한 사람들은 보아도 어떻습니까?
పరలోక ఆశీర్వాదాలను పొందుకున్న వారు ఆ వాక్యములను గ్రహించగలరు. కానీ పరలోక ఆశీర్వాదాలను పొందుకోని వారి సంగతి ఏమిటి? చూసినను వారు చూడరు, విన్నను వారు వినరు, లేదా అర్థం చేసుకోరు.
보지 못하고 들어도 들리지가 않습니다. 마음은 있어도 분별이 안 됩니다.
అయితే మీ కనులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి,
알 수가 없습니다. 그러나 너희 눈은 봄으로 너희 귀는 들음으로 복이 있도다 하신 예수님의 말씀을 성경의 그 가르침을 다시 한번 우리 마음에 깊이 바로 새기시면서 영적 성지순례는 어디로 가야 된다고요?
మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. రండి, పరిశుద్ధ గ్రంథపు బోధనలతో పాటుగా ఈ వాక్యములను మన హృదయాలలో లిఖించుకుందాం. మన యాత్ర కొరకు మనం ఎక్కడికి వెళ్ళవలెను?
예루살렘으로.
యెరూషలేముకు. యెరూషలేం పరలోక తల్లి యొక్క యాత్ర గురించి మనం చాలామందికి తెలియజేస్తామని నేను ఆశిస్తున్నాను.
예루살렘 하늘 어머니께로 가는 그 순례를 많은 사람들에게 우리가 또 알리고 또 전할 수 있는 저와 여러분들에게 되시기를 부탁드리면서 영적 성지순례 이 말씀을 맺기 바랍니다.
ఆత్మిక పరిశుద్ధ నేలపైకి యాత్ర అనే ఈ ఉపదేశం ద్వారా మీరు కృపను పొందారని ఆశిస్తున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.